Welcome to Hit T V. ఈ రోజు మనతో revanth chalamala గారు ఉన్నారు, CRISIL and N I S M certified wealth manager. నమస్కారం రేవంత్ గారు.
నమస్తే అండి.
సార్, ఈ వీడియోలో మనము గోల్డ్ గురించి మాట్లాడుకుందాం. అంటే మొన్నటి వరకు చూస్తే గోల్డ్ ఏమో బాగా పడినట్టు పడి మళ్ళీ ఇప్పుడు పైకి వస్తున్నట్టు మనం చూస్తున్నాము. సో దాంతోపాటు గోల్డ్ ఫ్యూచర్స్ ప్రస్తుతానికి ఇంత వాలటిలిటీ ఎందుకు ఉంది గోల్డ్ మార్కెట్లో అండ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి చెప్పండి.
సో ఆల్మోస్ట్ మనకి ట్రంప్ గారు ఎలక్ట్ అయ్యేంత వరకు కూడా మనకి ఎయిటీ థౌసండ్ మార్క్ టచ్ చేసింది, క్రాస్ కూడా చేసింది.
హ్మ్.
And from there straight away seventy five seventy three thousand వరకు కూడా ఫాల్ అయింది, ఒక రకంగా సెవెన్ పర్సెంట్ వరకు కూడా.
హ్మ్. హ్మ్. అవును.
సో నియర్ టర్మ్స్లో seven percent correction in gold అనేది సహజంగా చూడలేదు, చాలా ఫాస్ట్ కరెక్షన్ ట్రిగ్గర్ అయింది.
హ్మ్, హ్మ్. హ్మ్.
సో బేసిక్గా అసలు ట్రంప్ గారు వినైతే గోల్డ్కి ఏంటి సంబంధం, అది ఎందుకు పడాలి, సో దాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్.
అవును. హ్మ్.
మొన్నటి వరకు గోల్డ్ పెరగడానికి రీజన్ ఏంటి, అది మన క్లారిటీ ఉంటే గోల్డ్ ఎందుకు పడిందో కూడా అర్థమైపోతుంది.
హ్మ్.
అండ్ మళ్ళీ పెరిగింది సెవెంటీ త్రీ థౌసండ్ నుంచి ఇప్పుడు seventy six thousand near seventy five thousand five hundred చేంజ్కి వచ్చేసింది.
ఓకే. హ్మ్.
సో ఫస్ట్ బిఫోర్ ట్రంప్
హ్మ్.
ప్రపంచమంతా యుద్ధ వాతావరణం.
హ్మ్.
ఎప్పుడెప్పుడైతే అన్సర్టనిటీ అనేది మార్కెట్లో ట్రిగ్గర్ అవుతుందో అప్పుడు గోల్డ్ అనేది పైకి వెళ్ళడానికి ప్రాబబిలిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
If you can see two thousand nineteen కంటే before almost three four five years వరకు కూడా గోల్డ్ ఎక్కడికి వెళ్ళే, దాదాపుగా థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్లోనే తిరుగుతూ ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
అండ్ ఎప్పుడైతే కోవిడ్ మనకి పాండమిక్ హిట్ అయిందో ఒక అన్సర్టనిటీ ట్రిగ్గర్ అయింది, ప్రపంచమంతా వ్యాపారాలు షట్ డౌన్ అయిపోయింది. That's the first time in the history నాకు తెలిసి మొత్తం షట్ డౌన్ అయిపోవటం ప్రపంచమంతా ఒకేసారి.
హ్మ్.
సో ఆ టైంలో only one asset that is having weightage is gold. So ప్రపంచంలో ఏది పని చేయనప్పుడు అప్పుడు గోల్డ్ ఎక్కువగా వర్క్ చేయడానికి ట్రై చేస్తుంది. ఆ తర్వాత మనకి రష్యా ఉక్రెయిన్ వార్ ట్రిగ్గర్ అయింది. వార్ ట్రిగ్గర్ అయినప్పుడు and there is huge uncertainty, అదేమన్నా వరల్డ్ వార్కి ఏమైనా ట్రిగ్గర్ చేస్తుందా, because nationals అంటే పెద్ద పెద్ద నేషన్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతున్నాయి, సో ఏమైనా ట్రిగ్గర్ చేస్తుందా అని ఒక అన్సర్టనిటీ. అన్సర్టనిటీ వల్ల అగైన్ ట్రిగ్గర్ అయింది. తర్వాత ఇజ్రాయెల్ ట్రిగ్గర్ అయింది. అండ్ బ్యాంకింగ్ క్రైసిస్, మనకి యూఎస్లో బ్యాంకింగ్ క్రైసిస్ వచ్చింది మధ్యలో, దానివల్ల ట్రిగ్గర్ అయింది. So there are multiple trigger points కంటిన్యూస్గా గోల్డ్ హయ్యర్ సైడ్ పుష్ చేయడానికి. అండ్ దాంతోపాటుగా మనకి డీడాలరైజేషన్ అనే పేరుతోటి సెంట్రల్ బ్యాంక్స్ వాళ్ళ యొక్క గోల్డ్ రిజర్వ్స్ని పెంచుకుంటూ వెళ్ళిపోయారు. హ్యూజ్ బయింగ్ ప్రెషర్ క్రియేట్ అయింది. అటు చైనా, రష్యా, ఇండియా ఈ కంట్రీస్ అన్ని కూడా గోల్డ్ రిజర్వ్స్ని when compare to previous చాలా అగ్రెసివ్గా పెంచుకుంటూ వెళ్ళిపోయారు.
హ్మ్.
సో ఆల్ these ఇవన్నీ ఆల్ టుగెదర్ ట్రిగ్గర్ అయ్యాయి. సో ట్రంప్ ఒకసారి విన్ అయిన తర్వాత his stand is very clear, ఏ ఒక్క యుద్ధానికి కూడా మేము సపోర్ట్ చేయము.
హ్మ్.
He is a complete business person, real estate person, development person.
అవును.
ఆయనకి ఇన్ఫ్లేషన్ పెరుగుద్దా ఏం పెరుగుద్దా ఆయనకు అంత అనవసరం, డెవలప్మెంట్ జరగాల్సిందే, ఆయన డాలర్ బలపడాల్సిందే, అంతకు మించి వాళ్ళకి ఇంకొకటి ఉండదు.
హ్మ్. అవును.
సో బేసిక్గా ఎప్పుడైతే ట్రంప్ విన్ అయ్యారో సో అన్సర్టనిటీస్ అని క్లియర్ అయిపోతాయి అని చెప్పేసి ఈవెన్ రష్యా కూడా ఒక రకం కూల్ ఆఫ్ అయిపోయింది.
హ్మ్.
ఆల్మోస్ట్ డిక్లేర్ చేస్తారు we're going to stop the war అన్నట్టుగా డిక్లేర్ చేసేసిన సిచ్యువేషన్ క్రియేట్ అయింది. అండ్ ఆ తర్వాత దాంతోపాటుగా ఇంట్రెస్ట్ రేట్స్ కూడా హవెవర్ ఇన్ఫ్లేషన్ షూట్ అవుతుంది, ఎందుకంటే డెవలప్మెంట్ పికప్ అయిందంటే ఇన్ఫ్లేషన్ షూట్ అవుతుంది.
అవును.
సో దానివల్ల వడ్డీ రేట్లు కూడా బాగుంటాయి. If you can see U S bond yields అన్నీ కూడా దాదాపుగా four point four percent above రీచ్ అయిపోయాయి. So when compare to gold, already gold చాలా పెరిగిపోయింది. When compare to gold, safest asset ఏంటి అని అంటే బాండ్ ఈల్డ్స్.
హ్మ్.
సో బాండ్స్ అన్ని కూడా మంచి ఈల్డ్ని డెలివర్ చేస్తాయి. సో ఈ టైంలో ఇంత హై రిస్క్ అసెట్స్లో ఇన్వెస్ట్ చేయడం కంటే బాండ్ ఈల్డ్స్లో పెట్టుకోవడం, బాండ్స్లో పెట్టుకోవడం అనేది ఉత్తమమైన పని అనుకున్నారేమో. చాలా మటుకు ఫండ్స్ అన్ని కూడా బయటికి వచ్చేసాయి. బాండ్స్ అందుకే షూట్ అవుతున్నాయి. There is huge demand for bonds.
హ్మ్.
దానివల్ల యూఎస్లో బాండ్స్ బిల్డ్ అయిపోయాయి. సో సెవెంటీ త్రీ థౌసండ్ వరకు రాగానే సడన్గా మళ్ళీ రష్యా ఉక్రెయిన్ రిలేటెడ్ ఎస్కలేట్ అయింది.
హ్మ్.
That is the reason there is a bounce back towards seventy five thousand.
Hmm.
So ఇది ఎంతవరకు కంటిన్యూ అవ్వచ్చు అంటే, I think జనవరిలో ఒకసారి ఆయన కంప్లీట్గా ప్రెసిడెంట్షిప్ తీసుకున్నారు అంటే మొత్తం అణిచేస్తారు అనుకుంటున్నా.
హ్మ్.
ఇంకా బైడెన్ గారి కంట్రోల్లో కొంత ఉంది కదా. So there could be an supply to Ukraine support ఇంకా కంటిన్యూ అవుతుంటుంది నాటో కూటమికి. సో ఒక్కసారి ఈయన ఎప్పుడైతే ప్రెసిడెంట్షిప్ కంప్లీట్గా తీసుకుంటారో, I believe కంప్లీట్గా సప్రెస్ చేస్తారు. సో గోయింగ్ ఫర్దర్ అండ్ ఈ గోల్డ్ అనేది ఇప్పటి వరకు ఏదైతే ర్యాలీ చూసామో ఇక మీదట చూస్తామని అనుకోవట్లేదు. And of course condition apply, A uncertainty ఉండకపోతే, రిసెషన్ ట్రిగ్గర్ అయిందనుకోండి, గోల్డ్ మైట్ షూట్.
హ్మ్.
బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఆయన ఎకానమీని బూస్ట్ చేయడం కోసం, ఇప్పుడు చూస్తే అన్ఎంప్లాయ్మెంట్ రాజ్యం ఏలుతుంది. ఒక రాజ్యం కాదు, ప్రతి దేశంలో రాజ్యం ఏలుతుంది అన్ఎంప్లాయ్మెంట్.
అవును. హ్మ్.
So unemployment cut down అవుతుంది ఆటోమేటిక్గా ఎప్పుడైతే డెవలప్మెంట్ మీద ఫోకస్ జరుగుతుందో. గత కొన్నాళ్ళుగా మనకి ఎకనామిక్ కాంట్రాక్షన్ మోడ్లో అటు అన్ని దేశాలు ఉన్నాయి. అటు ఇండియా కానీ, యూఎస్ కానీ, Russia, every countries in economic contraction mode. So going further ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్ కట్స్ అనేవి కొంచెం యాక్సలరేట్ అవుతాయో, డెఫినెట్గా ఎకనామిక్ ఎక్స్పాన్షన్ జరుగుతుంది. బట్ the here ఒక పాయింట్ ఏంటి అని అంటే, ఎకనామిక్ ఎక్స్పాన్షన్ ఈసారి మేబీ ఇంట్రెస్ట్ రేట్ కట్స్ వల్ల జరగకపోవచ్చేమో.
హ్మ్.
ఆ, కాకపోతే he might, so సింపుల్గా వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ కట్ చేశారు, I mean sorry, వాళ్ళు ట్యాక్సెస్ కట్ కట్ చేశారు. Corporate tax from twenty five percent నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు కట్ చేసింది యూఎస్. సో దానివల్ల డైరెక్ట్గా కంపెనీస్కి ప్రాఫిట్స్లో అడ్వాంటేజ్ జరుగుతుంది. That five percent is their advantage.
correct. అవును.
సో గోయింగ్ ఫర్దర్ ఇట్లా వాళ్ళ రెవెన్యూ బుక్ గ్రో అవ్వటము, they can afford better employees.
హ్మ్.
So ఇప్పుడు ఇండియాలో కూడా చూస్తుంటే యూఎస్కి సపోర్ట్ చేస్తున్న చాలా కంపెనీస్ లే ఆఫ్ చేసేస్తున్నాయి. సో ఒక్కసారి రివైవల్ అంతా స్టార్ట్ అయింది అని అంటే అగైన్ ఎకానమీ అంతా కూల్ కూల్ డౌన్ అయిపోతుంది. గోల్డ్కి ఇంకా పెరగడానికి రీజన్ అంటూ ఏది ఉండకపోవచ్చు going further. So I expect gold seventy thousand నుంచి ఎయిటీ థౌసండ్ మధ్యలోనే.
హ్మ్.
If there is a possibility sixty five కూడా రావచ్చేమో. అగైన్ I'm telling, అది వస్తుంది అని హండ్రెడ్ పర్సెంట్ కాదు. And if you know, like, gold is a commodity, it's a tradable product to the market.
అవును.
మన ఇండియన్ ఉమెన్ అంటే దాన్ని ఒక దేవుళ్ళలాగా, ఎస్, అందరికీ దేవుళ్ళలాగా భావిస్తాం.
కరెక్ట్.
It's different concept. అది ఇండియా వరకే పరిమితం.
హ్మ్.
అదే మనకి వెస్ట్రన్ కంట్రీస్ కానీ అదర్ కంట్రీస్లో చూస్తే గోల్డ్ అనేది ఒక ఇండస్ట్రియల్ మెటల్గా, ట్రేడబుల్ ప్రోడక్ట్గా మాత్రమే ట్రీట్ చేస్తూ ఉంటారు. అందులో కూడా ఫండమెంటల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, టెక్నికల్ ఆస్పెక్ట్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
సో మనం వన్ మంత్ టైం ఫ్రేమ్తో కనుక గోల్డ్ చార్ట్ని ఓపెన్ చేసి చూస్తే అది టాప్ ఆ level, top resistance of the ఛానల్లో కనిపిస్తుంది. దాన్ని బ్రేక్అవుట్ చేసి మళ్ళీ బ్రేక్ డౌన్ కూడా చేసేసింది. సో బేసిక్గా going further, I don't think gold will again break on the higher side and move. So టెక్నికల్గా కూడా రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ఫండమెంటల్గా కూడా జనవరి నుంచి maybe there could be a possibility Trump వీటిని మొత్తాన్ని కొంచెం సప్రెస్ చేయొచ్చు అనడానికి కూడా అవకాశం ఉంది. అండ్ దాంతోపాటుగా వాళ్ళు ట్యాక్సెస్ ఆన్ అదర్ కంట్రీస్ కూడా పెంచుతారు కాబట్టి వాళ్ళ ఎకానమీ కొంత రివైవల్లోకి వెళ్ళొచ్చు. Economy revival there are multiple ways. వాళ్ళ డాలర్ వాల్యూ పెరిగినా అండ్ వాళ్ళకి వచ్చేటువంటి ఇంపోర్ట్స్ మీద వాళ్ళకి మంచి రెవెన్యూ కలెక్షన్ వచ్చినా, అండ్ అదేవిధంగా వాళ్ళు ఇన్ఫ్లేషన్ తగ్గిన ఇన్ ఎనీ ప్రాబబిలిటీ ఎలా అయినా కానీ వాళ్ళ ఎకానమీని రివైవ్ చేయొచ్చు.
హ్మ్.
సో ఈయన ఎంచుకునే పద్ధతి కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. But that doesn't mean again ఆ స్పీడ్ తోటి గ్రో అవుతారు అన్ అనుకోవడానికి కూడా లేదు, because even U S markets almost twenty four times వాల్యుయేషన్లో trade అవుతున్నాయి.
అవును.
సో గోయింగ్ ఫర్దర్ ఇక నుంచి ఏ ఒక మార్కెట్ కూడా, I think for the first time in the history మనం అటు రియల్ ఎస్టేట్, గోల్డ్, ఈక్విటీస్ అన్ని ర్యాలీ అవడం చూసాం ఆల్ టుగెదర్ ఒకేసారి.
అవును. హ్మ్.
సహజంగా ఇట్లా జరగదు.
నేను అదే చెప్దాం అనుకున్నా. అంటే థియరీలో మేము నేర్చుకుంది ఏంటంటే ఎప్పుడైనా స్టాక్ మార్కెట్ పెరుగుతుంది అంటే గోల్డ్ పడుతుంది, గోల్డ్ పడుతుంది అంటే స్టాక్ మార్కెట్ పెరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఈ సంవత్సరంలో చూసింది ఏంటంటే స్టాక్ మార్కెట్ గోల్డ్ ఒకటేసారి పెరిగాయి.
Yes
ఇప్పుడు పడుతున్నప్పుడు కూడా స్టాక్ మార్కెట్ పడుతుంది, మళ్ళీ గోల్డ్ పడుతుంది.
ఎస్
సో ఏదైనా రీజన్ ఉందా లేదా జస్ట్ కోఇన్సిడెన్సా?
సో బేసిక్గా there is definitely reason.
హ్మ్.
Uncertainty వల్ల గోల్డ్ ట్రిగ్గర్ అయింది.
హ్మ్.
ఈక్విటీ markets ఎందుకు ట్రిగ్గర్ అవుతున్నాయి అంటే ఫ్రెష్ ఇన్ఫ్లో ఫ్రెష్ ఇన్ఫ్లోస్ వస్తున్నాయి, not just in Indian markets, ప్రపంచవ్యాప్తంగా కొంత అవేర్నెస్ క్రియేట్ అయింది ఈక్విటీస్ మార్కెట్లోకి.
హ్మ్.
సో ఈక్విటీస్ మార్కెట్లోకి మనకు ఫ్రెష్ ఇన్ఫ్లోస్ క్రియేట్ అవ్వటం అనేది it's a trigger point.
హ్మ్.
And number two, Covid hit అయిన తర్వాత almost revenues were zero, near to zero.
హ్మ్.
And from there వాళ్ళు పోస్ట్ చేసే ఏ నెంబర్ అయినా కానీ బెటర్గానే కనిపిస్తుంది.
హ్మ్.
సో వాళ్ళు ప్రతి నెంబర్ మనం కంపారిజన్ ఎట్లా చేస్తాం, క్వార్టర్ ఆన్ క్వార్టర్ లేకపోతే ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్ తోటి చేస్తాం.
అవును. హ్మ్.
సో ఎప్పుడైతే ప్రీవియస్గా వీక్ వీక్నెస్ ఉందో దాంతో మనం బెంచ్ మార్క్ కింద మనం కన్సిడర్ చేస్తూ ఉంటే ఇప్పుడు వస్తున్న నెంబర్స్ కూడా కోవిడ్ తర్వాత one of the low weakest numbers అని చెప్తున్నారు.
హ్మ్.
సో బేసిక్గా మన కంపారిజన్ ఎక్కడి నుంచి ఉంది, కోవిడ్ నుంచి ఉంది, రైట్?
హ్మ్.
సో బేసిక్గా బెస్ట్ కంపారిజన్ మనకు వచ్చే అంటే ఒక వీకర్ పాయింట్ నుంచి కంపేర్ చేస్తున్నాం కాబట్టి నెంబర్స్ బాగా కనపడ్డాయి.
హ్మ్.
సో ప్రైసింగ్స్ కూడా పైకి వెళ్ళిపోయాయి. They went they shooted actually. So when compare to the previous years before Covid, actually before Covid after కోవిడ్ని comparison మనకు సరిగ్గా చేయలేం.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా ఇప్పుడు ఇన్లైన్ ఎస్టిమేట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంది, because five years దాటిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్స్ అంతా కూడా ఇన్లైన్ అవుతూ ఉంటాయి. ఇక మీదట అగైన్ పాత సైకిలే కంటిన్యూ అవ్వచ్చు, లైక్ స్టెప్ బై స్టెప్.
హ్మ్. అదే.
ఒకసారి కమోడిటీ వెళ్తుంది, ఒకసారి ఈక్విటీ markets వెళ్తాయి.
హ్మ్.
గోయింగ్ ఫర్దర్ ఈ సైకిల్ కంటిన్యూ అవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఇది రెగ్యులర్గా జరగదు.
హ్మ్. అంటే ఇది ఒక రేర్ సినారియో ఇది.
యా, సో బేసిక్గా ఎప్పుడో ఒకసారి ఏదో ఒక టైంలో ఒక మనిషి జీవితంలో వచ్చే ఆపర్చునిటీ పట్టిందల్లా బంగారం అంటారు చూసారా, ఎక్కడ పెట్టినా డబ్బులు వచ్చాయి.
హ్మ్. <chuckles> అవును. హ్మ్.
అండ్ అగైన్ అది కంటిన్యూ అవుతుందని అంటే definitely no. End of the day ఏదైనా ఫండమెంటల్స్కి లోను అవ్వాల్సిందే, తల వంచాల్సిందే ఫండమెంటల్స్కి.
హ్మ్. అవును.
ఆ టైం వచ్చిందని అనుకుంటున్నాను.
చాలా మంచి విషయాలు తెలియజేశారండి రేవంత్ గారు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండ్ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.